ఈరోజు నేను జీకొండూరులోని బ్యూటిఫుల్ వెంచర్లో ఉన్నానండి, అరుణోదయ డెవలపర్స్ వారిది. ఈ వెంచర్ స్పెషాలిటీ ఏంటంటే మనం చూడొచ్చు, నా వెనక ఇల్లులు కనిపిస్తున్నాయి అండ్ అలాగే పక్కన కూడా ఇల్లులు కనిపిస్తాయి అనమాట. సో మీరు ఎక్కువ దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ ఓల్డ్ హైవే ఉంటుంది జీకొండూరుకి. ఆ హైవే మీద నుంచి అక్కడి నుంచే బస్సెస్ మనం ఈజీగా మన వెంచర్ లోపలికి వచ్చేసేయచ్చు. మీరు హౌసెస్ కట్టుకున్నా కూడా కనెక్టివిటీస్ అనేవి చాలా కరెక్ట్గా ఉన్నాయి అండ్ ప్రాపర్గా ఉన్నాయి. మీకు చాలా చూడొచ్చు, మెయింటెనెన్స్ అనేది అరుణోదయ డెవలపర్స్ వారిది ఎంత బాగుంది అనేది. అవుటర్ రింగ్ రోడ్డు అండ్ అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుతో పాటు మనకి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే కూడా మనకి జీకొండూరులోనే ఉంది. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి సిక్స్ లైన్స్తో. ఈ జీకొండూరు నుంచి విజయవాడ వెళ్ళాలంటే కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే గనక మనకి అందుబాటులోకి వస్తే చాలా తక్కువ టైంలో ఐదు కిలోమీటర్ల తక్కువ కూడా మనకి ఆ డిస్టెన్స్ తగ్గిపోయి చాలా ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు. అమరావతి అయినా సరే, విజయవాడ అయినా సరే, అలాగే ఇబ్రహీంపట్నం కూడా. మనకి నా వెనుక ఉన్నదంతా కూడా ఎడ్యుకేషన్ హబ్ అండి. డిగ్రీ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ వెంచర్లో ఉన్నాయి. అండ్ అలాగే ప్రైస్ విషయం అండి, అరుణోదయ డెవలపర్స్ వారు ఎప్పుడూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే విధంగా లోయెస్ట్ బడ్జెట్ ప్లస్ దానిలో కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తూ ఉంటారు. కేవలం ఐదు వేల ఐదు వందలకే ఒక స్క్వేర్ యార్డ్ ఇస్తున్నారు. మనం వంద గజాల స్థలాన్ని ఐదు లక్షల యాభై వేలకే మనం సొంతం చేసుకోవచ్చు అనమాట. అంత తక్కువ బడ్జెట్లో అరుణోదయ డెవలపర్స్ వారు అందిస్తూ ఉన్నారు. మరి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలి అన్నా, ప్లాట్ బుక్ చేసుకోవాలి అన్నా కూడా వెంటనే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ప్లాట్ బుక్ చేసుకోండి, లేదా మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. Thank you.